గత 7 ఏళ్లుగా ఎలాంటి అభివృద్ధికి నోచుకొని అనకాపల్లి లంకెలపాలెం రోడ్డు పరిస్థితిని ఆంధ్రప్రదేశ్ రోడ్లు భవనాల శాఖ చీఫ్ ఇంజనీర్ విజయశ్రీ పరిశీలించారు. పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సిఫార్సుల మేరకు ఆమె ఉమ్మడి జిల్లా, అనకాపల్లి జిల్లా రోడ్లు భవనాల శాఖ అధికారులతో కలిసి సబ్బవరం మండలం పైడివాడ అగ్రహారం వద్ద రోడ్ల పరిస్థితిని స్వయంగా పర్యటించి పరిశీలించారు. ఈ సందర్భంగా పైడివాడ అగ్రహారం ఎంపీటీసీ సభ్యుడు శ్రీరాము అప్పలరాజు, మాజీ ఎంపీటీసీ సభ్యుడు అక్కిరెడ్డి రామలక్ష్మి దుర్గానాయుడు చీఫ్ ఇంజనీర్ విజయశ్రీకి పరిస్థితిని వివరించారు. ఈ పర్యటనలో చీఫ్ ఇంజనీర్ విజయశ్రీతో పాటు ఉమ్మడి విశాఖ జిల్లా R&B superintendent engineer Sudhakar, ఈ సాంబశివరావు, డిప్యూటీ విద్యాసాగర్, బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
రోజులు కవర్ చెయ్యి.
ఎమ్మెల్యే గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కొల్లు రవీంద్ర గారు మా సార్ ఏర్పాట్లు కూడా చేశారండి. టెంట్లు గింట్లు అన్ని కూడా వేయించారండి. లాస్ట్ నుంచి మారిపోయారు. కొల్లు రవీంద్ర గారు ఆల్రెడీ ఫ్లెక్సీ కూడా కట్టేశారు.
ఎవరికి?